నమస్కారం, నేను Doctor Chaitra, consultant oncoplastic and reconstructive breast surgeon at Pink Breast Cancer Health Centre, Vijayawada. ఈ Breast Health India వారి వీడియోకి మీకు స్వాగతం. చాలామంది పేషెంట్స్ నా దగ్గరికి గడ్డతో వచ్చినప్పుడు అడుగుతూ ఉంటారండి, ఒకవేళ ఇది క్యాన్సర్ గడ్డ అయితే దానికి ముక్క పరీక్ష చేస్తే ఈ గడ్డ బాగా పెరిగిపోతుందా అని. గడ్డ అనేది క్యాన్సర్ గడ్డ అయినప్పుడు అది మనం ముక్క పరీక్ష చేసినా చేయకపోయినా దానికి ట్రీట్మెంట్ ఇవ్వనంత వరకు అది పెరుగుతూనే ఉంటుందండి. సో క్యాన్సర్కున్న నేచర్ తత్వం అదే, బాగా పెరగటం అనేది, ఫాస్ట్గా పెరగటం అనేది దాని నేచరు. అన్ని క్యాన్సర్లు ఒకే స్పీడ్లో పెరగవండి. అన్నిటికీ కూడా గ్రోత్ రేట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఆ క్యాన్సర్ గ్రోత్ రేట్ అనే దాని ప్రకారం అది ఎంత ఫాస్ట్గా పెరుగుతుంది అనేది డిపెండ్ అవుతుందండి. ఉదాహరణకు ఒక క్యాన్సర్కి 1 సెంటీమీటర్ నుంచి 2 సెంటీమీటర్స్కి పెరిగిన తత్వం అది ఒకవేళ 3 మంత్స్ తీసుకుందనుకోండి, 2 నుంచి 4 అంటే డబలింగ్ టైం అవటానికి అంతే టైం మళ్ళీ పడుతుంది, ఈవెన్ దో ఆ సైజ్ అనేది బిగ్గర్ అమౌంట్ ఆఫ్ గ్రోత్ అయినప్పటికీ. సో దాన్ని క్యాన్సర్ డబులింగ్ టైం అని అంటాం. బ్రెస్ట్కి సంబంధించిన ఎలాంటి గడ్డ వచ్చినప్పుడు కూడా మనం ట్రిపుల్ అసెస్మెంట్ అనేది కంప్లీట్ చేయడానికి చూస్తామండి. ఓన్లీ 25 ఏళ్ల వయసు లోపలున్న ఆడవారికి మనకి స్కాన్లో స్టావ్రోస్ క్రైటీరియా అనేవి ఫుల్ఫిల్ అయితే కనుక వారికి మాత్రమే మనం సాలిడ్గా ఉన్న గడ్డలకి బయాప్సీ చేయకుండా ఉంటాము. 25 ఏళ్ల పైబడిన వారికి ఎవరికైనా కూడా సాలిడ్గా ఉన్న ఏ గడ్డకైనా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో ముక్క పరీక్ష అనేది చేస్తూ ఉంటామండి. ఎందుకంటే we need to complete triple assessment and we need to get the diagnosis. మనం యూజువల్గా చేసే పద్ధతి కోర్ నీడిల్ బయాప్సీ అండి. అది నీడిల్తో చిన్న చిన్న పీసెస్ తీయటమేనండి. దానికి కుట్లు అనేవి అస్సలు పడవు, జస్ట్ చిన్న బ్యాండేడ్ లాంటిది పెడతామండి. అది స్కాన్ సహాయంతో తీసిందైతేనేమో అప్రాక్సిమేట్లీ ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది. ఒకవేళ డైరెక్ట్గా అది బాగా చేతికి తగిలి స్కిన్ సర్ఫేస్కి బాగా దగ్గరగా ఉంటే కనుకేమో డైరెక్ట్గా కోర్ నీడిల్ బయాప్సీ చేయొచ్చండి స్కాన్ సహాయం లేకుండా. అది చేసినప్పుడు ఏంటంటే అరౌండ్ 5 minutes, 5 to 10 minutes అట్లా పడుతుంది. ఒకవేళ మల్టిపుల్ లంప్స్, ఒకటి కంటే ఎక్కువ గడ్డలు ఉన్నప్పుడు ఏంటంటే అన్నిటికీ కూడా యూజువల్లీ టెస్ట్ చేస్తామండి, అన్లెస్ అవి స్టావ్రోస్ క్రైటీరియా ఫుల్ఫిల్ చేస్తుంటే తప్ప. అండ్ మనం ఈ ముక్క పరీక్ష అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే క్యాన్సర్ డయాగ్నోసిస్ అనేది కన్ఫర్మ్ చేయటానికి. ఇమేజింగ్ అనేది క్యాన్సర్ డయాగ్నోసిస్ కన్ఫర్మ్ చేయటానికి సరిపోదండి. ఇమేజింగ్ అనేది ఓన్లీ మనకి ఈవెన్ బైరాడ్స్ 5 అంటే 95% ఇది క్యాన్సరే అని మనకి ఇమేజింగ్లో కనిపించినప్పటికీ కూడా అది 5% క్యాన్సర్ కాకపోయే అవకాశం ఉంది అనేది దాని అర్థం. మనం క్యాన్సర్ లేని వాళ్ళకి క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. సో అందుకని హిస్టోపెథాలజీ అంటే ముక్కని తీసి మైక్రోస్కోప్ కింద పెట్టి చూడటం అనేది gold standard for diagnosing breast cancer especially. అందుకని ఏంటంటే అన్ని బ్రెస్ట్ లంప్స్కి మనం కన్ఫర్మ్డ్గా చూస్తామండి. క్యాన్సర్ కాదు వేరే ట్యూమర్ ఉంది అని అనుమానం ఉన్నా కూడా చూస్తాం. అట్లానే 25 years age దాటిన తర్వాత అది చూడటానికి బినైన్ అంటే సాదా గడ్డలానే ఉన్నప్పటికీ కూడా వాటిల్లో 2% వరకు క్యాన్సర్స్ ఉండే అవకాశం ఉంటుంది. అందుకనే అందరికీ కూడా యూనిఫామ్గా మనం ఈ ముక్క పరీక్ష అనేది సజెస్ట్ చేస్తాం. FNAC అనేది యూజువల్గా సజెస్ట్ చేయమండి, ఎందుకంటే FNAC accuracy approximately 70% అట్లా ఉంటుంది. వేరాస్ కోర్ నీడిల్ బయాప్సీ అనేది especially ultrasound guided core needle biopsy అనేది కరెక్ట్గా మనం దాని నుంచే తీసాము కన్ఫర్మేటరీగా అనేది మనం అల్ట్రాసౌండ్లో చూసుకుని చేస్తే కనుకేమో దాని యాక్యురసీ అరౌండ్ 98% వరకు కూడా ఉంటుందండి. సో మీ డాక్టర్ ఎవరన్నా మీకు గడ్డ వచ్చినప్పుడు కోర్ నీడిల్ బయాప్సీ అనేది చేస్తాము before doing any treatment to confirm the diagnosis అంటే మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, జంకాల్సిన అవసరం లేదు. అది మనం ఇంటర్నేషనల్గా అంతర్జాతీయంగా మనం ఫాలో అయ్యే ఒక స్టాండర్డ్ అండి. కాబట్టి మీరు దీని గురించి వర్రీ అవ్వక్కర్లేదు. చర్మాన్ని మీద చిన్న హోల్ పెట్టడానికి ముందు చర్మాన్ని లోకల్ అనస్థీషియాతో మొద్దుబార్చుతారండి. ఈ మొద్దుబార్చే ఇంజెక్షనే ఇంకొంచెం మంటగా ఉంటుంది యాక్చువల్ ప్రొసీజర్ కంటే. సో దీని గురించి వర్రీ అవ్వాల్సింది లేదు. గడ్డ అనేది బయాప్సీ చేయటం వల్ల పెరగదండి. అది క్యాన్సర్ గడ్డ అయితే దానికి ఎలాగో మనం బయాప్సీ చేసినా చేయకపోయినా దానికి పెరిగే నేచర్ ఉంటుంది ఒకవేళ దానికి ట్రీట్మెంట్ ఇవ్వటం మొదలు పెట్టకపోతే. సో ఏదైనా లంప్ వచ్చినప్పుడు దాని డయాగ్నోసిస్ అనేది త్వరగా చేయించుకోండి, ఆలోచించకండి దీని గురించి ఎక్కువ, త్వరగా చేయించుకోండి. అండ్ దానికి ట్రీట్మెంట్ అనేది ఏంటనేది మీ డాక్టర్తో డిస్కస్ చేసి ఆ ట్రీట్మెంట్ని కూడా ఎంత వీలైతే అంత తొందరగా స్టార్ట్ చేయండి. Thank you for watching.